మీటింగ్ మహిళా సంఘాలు రెండు మంది ఆరు మంది బుధవారం పద్దెనిమిది అనంతరం మీటింగ్ వెళ్ళాలా. మనం కచ్చపల్లి మూడు బస్సులు వస్తాయి. సంవత్సరానికి ఒకసారి పిల్లలకి డబ్బులు, తల్లి వందనం పడాలన్నా, నాన్నలకు ఒకసారి ఫ్రీగా ఫ్రీ ఫ్రీగా వెయ్యి రూపాయలు పడాలన్నా, దీపావళికి రిలీజ్ చేస్తాడు పదహైదు నూరులో నెల నెల పడతాయంటే ఇంకా వాళ్ళంతా మిస్ కాకుండా పోవాలా. మగవాళ్ళు కూడా పోవాలి తెల్లవారే. దీపావళికి రిలీజ్ చేస్తా అంటే వాళ్ళకి ఆడవాళ్ళకి ఫ్రీగా నెల నెల పడతాయంట. ఇప్పుడు మా ఇంట్లో చదివే పిల్లలు ఉన్నారా, సంఘంలో నా పెళ్ళ ఉంది, మాకు తల్లి వందనం పడుతుంది. ఫ్రీగా డబ్బులు నా నెలకు ఒకసారి వెయ్యి రూపాయలు పడినాయి. పదహైదు వందలు దీపావళి రిలీజ్ అవుతాయంట. అవి అవి పోయిన వాళ్ళకి మాత్రం పైకి లిస్ట్ పోతుంది. అది ఆడ అనంతరం మీ ఆంధ్ర మీటింగ్ పోయిన వాళ్ళ పోకుండా లేదా మగవాళ్ళు కూడా పోవచ్చు ఫ్రీగా. మగవాళ్ళకి అడుగుతారా ఈయన దానికి. ఆయిల్ మీటర్ వచ్చి మా ఇంతకి సీఎం మీటింగ్కి ఎలవరమని పది పదో తారీఖు చెప్పమంటే సాటింపు వేయమంటే వేశాను. ఊరంతా వేశాను, కాలనీ కూడా వేశాను. ఊర్లోకి వచ్చిన తర్వాత ఆ వైసీపీ సందులోకి వస్తే వాళ్ళు నలభై ఐదు మంది నాతోకి వచ్చినారు. నాతోకి వచ్చి మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇట్లాంటివన్నీ పథకాలన్నీ తల్లి వందనం కానీ, గ్యాస్ డబ్బులు కానీ, ఇట్లా పదహైదు వందలు కానీ, ఇట్లా ఫ్రీ బస్సు కానీ ఇస్తారంటే పథకాలు పోతే వస్తాయని చెప్పి చెప్పమంటే ఇంకా బాగా క్లారిటీ చెప్పరా అంటే అడిగినప్పుడు చెప్పినాను. ఆ వీడియో తీసి నాకే తెలీదు.